Everybody good morning. ఈరోజు బహుజన చైతన్య వేదిక సంస్థ యొక్క వ్యవస్థాపకులు గౌరవనీయులు పెద్దలు హైకోర్టు అడ్వకేట్ శివరామకృష్ణ సార్ గారి ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఏప్రిల్ 14వ తారీఖున బహుజన చైతన్య వేదిక ఆధ్వర్యంలో జై భీమ్ ర్యాలీ చేయాలని నిర్ణయించడం జరిగింది. ఈ జై భీమ్ ర్యాలీ పెనుగొండ పట్టణంలోని శ్రీకృష్ణదేవరాయల జంక్షన్ నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు కొనసాగుతుంది. మరి ఈ కార్యక్రమానికి SC, ST, BC, minority వర్గాల వారు అధిక సంఖ్యలో హాజరు కావాలని ఉద్దేశంతో ఇవాళ పెనుగొండ నలుమూలల నుండి అనేక గ్రామాలు తిరుగుతూ ఇవాళ రొద్దం మండలం కంబాలపల్లి గ్రామానికి బహుజన చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు శివరామకృష్ణ సార్ గారు మరియు వారి యొక్క బృందం రావడం జరిగింది. మరి ఏప్రిల్ 14న నిర్వహించే బహుజన చైతన్య వేదిక ఆధ్వర్యంలో జై భీమ్ ర్యాలీని అందరూ జయప్రదం చేయాలని మరియు భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన యొక్క దళిత జాతికే కాదు, అన్ని వర్గాల వారికి ఏ విధంగా తన యొక్క పోరాటాల ద్వారా, ఉద్యమాల ద్వారా, అతని యొక్క విజ్ఞానం ద్వారా ఏ విధంగా అయితే చైతన్యవంతులు చేశాడో వారి యొక్క సేవలను స్మరించుకునే విధంగా ఆ యొక్క జై భీమ్ ర్యాలీ ఉంటుంది. అనంతరం పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వెనుక సభ కూడా నిర్వహించబోతున్నారు. కావున ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
జై భీమ్. జై భీమ్.